లేపేశాడు ఆయన, లేపేశాడు అంటారా?
సామాన్యులకి ఇస్తాం సామాన్యులకి ఇస్తాం అన్నారు బిగ్ బాస్.
లేపేయలేదు, ట్యాక్సులు కట్ అయినాయి కదా.
అంటే ఆయన ఏమన్నాడంటే చివరికి ఒక్క రూపాయి కూడా నేను తిన్న మొత్తం ఇచ్చేస్తా అన్నాడు.
ఆయనకు ఫ్యామిలీ ఉంది, అమ్మా నాన్న ఉన్నారు, పొలాలు ఉన్నాయి, ఆయన కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు మూడు నెలలు ఫ్యామిలీని వదులుకొని పోయినాడు.
అంటే ఆ మూడు నెలలు ఉన్నందుకు కూడా ప్రతి రోజుకి ఇంత నీ రెమ్యునేషన్ ఇస్తారండి బిగ్ బాస్ లో, అది నిజమేనా?
అది ఇంతవరకు టాక్ అయితే రాలేదు.
అది టాక్ ఆల్రెడీ వచ్చింది, అది నిజమే. ఆ ఎక్స్ట్రా డబ్బులు కూడా తీసుకున్నారు కూడా విన్నాం.
అది ఎవరు అనలేదు కదా.
ఎందుకు అనలేదు?
ఎవరన్నారు?
అంటే ఇప్పుడు బిగ్ బాస్ వచ్చే వాళ్ళందరూ ఖాళీ గుర్తిని పని పాట లేకుండా వస్తున్నారంటారా?
ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ లేకి వెళ్ళనంత వరకు అందరు సపోర్ట్ చేశారు. ఇప్పుడు గడకు వచ్చాక అందరు బ్యాటింగ్ మాట్లాడుతున్నారు ఆయన గురించి.
దేనికి మీరే చెప్పాలి అసలు.
ఆ వాళ్ళని వీళ్ళని పంపించే బదులు ఇమ్రాన్ అన్నను పంపించే చాలా మందికి హెల్ప్ చేస్తారు, నాకు తెలుసు. ఇమ్రాన్ అన్న పర్ఫెక్ట్ యూట్యూబ్ లో.
అదే ప్రాంక్స్ చేస్తారు ఇమ్రాన్ గారు ఆయనేనా?
అవును అన్న
ఇప్పుడు లోపలికి వెళ్ళి ప్రాంక్స్ చేసేస్తే ఏమైపోతుంది?
ఫ్రాంక్ ఎందుకు చేస్తాడు? లోపల ఆయన గేమ్ ఏదో ఆయనకి ఏం చెప్తారో అది చేస్తాడు, ఆయన కంటెంట్ ఏం చెప్తే అది చేస్తాడు. ఫ్రాంక్ లో ఆడ ఎందుకు చేస్తాడు
అయ్యో అంటే మామూలుగా అడుగుతున్నా, చేస్తారంట చేయరంటావా అని.
ఇమ్రాన్
అంటే నువ్వు ఇమ్రాన్ అన్నని ఇక్కడ కామెడీ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
నేను కామెడీ చేయట్లేదు మా. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఉన్నాడు, లా- ఆ,
ఇమ్రాన్ డబ్బులు ఇచ్చిండొచ్చు అమ్మాయికి వీడియోలు చేయమని.
నిన్ను కొడితే జుట్టు ఊడిపోతే చెప్తున్నా, ఆయన అభిమానిగా చెప్తున్నా.
ఊకోరా, ఇప్పుడు నిజం చెప్పు. ఇప్పుడు ఆయన ఎందుకు అభిమాని నీకు?
ఎవరు
నీ డబ్బులు చేపిస్తాడు ఈ వీడియో.
చాలా మందికి ఆయన
ధర్మానికి నీతిగా నాగానికి మాట్లాడు. నీ డబ్బులు ఇచ్చిందా?
ఆయన ముఖం నేను ఇంతవరకు డైరెక్ట్ నా పిల్లలు పొద్దున్న లేచిన నుంచి పడుకునేంత వరకు ఇమ్రాన్ అన్న వీడియోలే చూస్తారు.
నీ మరి ఎందుకంటావు? ఎందుకు ఆయన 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 ఎవరు చేసిండు? ఆయనే ఇప్పుడు ఎవరు ఇమ్రాన్ అన్న సోషల్ సర్వీసులలో సోషల్ మీడియాలో ఎక్కడ పాల్గొని ఎవరిని వాదుకున్నాడు, ఎవరి ప్రాణాలు కాపాడిండు చెప్పు.
ఆయన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినాడు.
మొన్న ఫిష్ వెంకట్కి లక్ష ఇచ్చిండు కదా,
యూట్యూబ్ ఛానల్ గురించి మాకు సంబంధం లేదు.
ఆ
ఇప్పుడు ఆయన దగ్గర డబ్బులు తీసుకొని చేస్తున్నావు
అలాగనుకుంటే
మొన్న ఫిష్
వీడియో
మొన్న ఫిష్ వెంకట్కి ఇచ్చిండు
వెంకట్ కి లక్ష రూపాయలు ఇచ్చారు కదా.
ఇచ్చిండా?
అవును,
ఇచ్చిండు కదా, మెచ్చుకుంటుందిగా.
పాస్ ఉండాలి మెచ్చుకో. అప్పటి వరకే స్టాప్ చేయాలి అది.
అదంతా కాదు. ఇప్పుడు ఇమ్రాన్ అన్న హెల్ప్ చేయలేదన్నావు, వీడియోలు చూపిస్తే ఏమి
ఒక్కడే చేసిండు, ఒక్క హెల్ప్ చేసిండు.
ఒక్క నిమిషం.
ఆయన కొన్ని కోట్లు సంపాదిస్తాడు, కొన్ని కోట్లు, ఒక మూడు లక్షల, ఒక్క మూడు లక్షల,
ఒక్కటేనా? నువ్వు చూపిస్తావా కోట్లు? కాదు, కోట్లు సంపాదించింది నువ్వు చూపిస్తావా?
ఒక్క మూడు లక్షలు ఒక్క నెలల సంప అమ్మా ఆయనకు
ఆయనకు కూడా ఫ్యామిలీ ఉంది కదా, ఫ్యామిలీ ఉంది, ఆయన కాడ చేసే
Betting app betting apps
భార్య. నేను
పిల్లలకు ఉన్నారు.
betting apps betting apps
ఆయన గురించి నేను ఏమంటలేను,
బెట్టింగ్ యాప్ ఆడలేదు, అదంతా ఫేక్ చేయొద్దు.
నేను ఆయన గురించి నేను ఏమంటలేను, బ్యాడ్ ఇక్కడ ఏమంటలేను.
నువ్వు హర్ష సాయి గురించి చెప్పు. హర్ష సాయి కూడా బెట్టింగ్ యాప్ ఆడలేదంట.
ఆయన బెట్టింగ్ యాప్లు చేసిండుగా హర్ష సాయి.
అర్చన నువ్వు ఇప్పుడు నవ్వుడు కాదమ్మా. ఇప్పుడు మీ వాళ్ళు కూడా చేసిండు కదా, మీ వాళ్ళు బిట్టింగ్ ప్రమోట్ చేసిండు కదా.
ఏం చేసిండు? ఇప్పుడు మన ఇద్దరు గొడవలు ఎందుకు చెప్పు?
గొడవలు కాదు, ఎట్లా మాట్లాడితే ఒక వ్యక్తిని నువ్వు తక్కువ చేసి చూస్తున్నావు, చాలా తప్పు అంటున్నా.
నీ హర్ష సాయి నీకు గొప్ప అయితే నీ నెత్తిన పెట్టుకొని ఊరేగు.
మీ మీ పర్సన్ బట్టి అదే అన్న, మీ అన్న గొప్ప అయితే నువ్వు ఎత్తున పెట్టుకో.
ఇమ్రాన్ ఇమ్రాన్
అవును, నెత్తిన పెట్టుకుంటున్నా కాబట్టి మా అన్నకు సపోర్ట్ చేయండి అని అడుగుతున్నా.
మరి హర్ష హర్ష సాయిని ఎలా తక్కువ చేస్తావు నువ్వు?
ఎవడు స్టేషన్ లో పడలేదా? అమ్మాయిని ట్రాప్ చేయలేదా?
స్టేషన్ పడతాడు ఈయన, మరి అక్రమ సంబంధం పెట్టుకోలేదా?
నా మా
ఎవరు
ఈయన అమ్మాయిలతో రొమాన్స్ లో పాల్గొనలేదా?
ఎవరు
ఈయన మీద కూడా కేసు ఉన్నది.
ఇప్పుడు నా కోపం వచ్చిందనుకో మన ఇద్దరు గొడవలు అయిపోతాయి.
ఎవరు
ఏడు రూమేష్ చేసిండు, ఏడు అమ్మాయిలను ట్యాప్ చేసిండు.
ఈయన హర్ష సాయి ఎక్కడ చేసిండు? హర్ష సాయి
ఎవరు చేస్తుర్రు ఆ మాట?
చూపి
పేరు చెప్పవేంటి?
హర్ష సాయి ఎక్కడ చేసిండు?
చూపిస్తే ఏం చేస్తావు?
హర్ష నువ్వు చూపి,
నిరూపిస్తే ఏం
ఆమె హర్ష సాయి అని అన్ని
నువ్వు చూపి.
చేస్తావు?
సార్లు అంటుంది, నువ్వు ఎవరిని అంటున్నావు?
పేరు చెప్పు,
నువ్వు పేరు చెప్పలేకపోతున్నావుగా.
పర్సన్ బయట ఉన్నాడుగా
ఏం పేరు? పేరు కూడా తెలియకుండా అన్ని
ఇమ్రాన్ ఉన్నాడుగా.
ఏ వద్దు ఏమైంది అట్లా వద్దు,
మాట్లాడేస్తున్నావు పాపం.
నువ్వు అట్లా నువ్వు విగ్గు పెట్టుకున్నావు చిన్నగా.
ఆ పేర్లు కూడా తెలియకుండా అన్ని మాట్లాడేస్తా చెప్పు.
విగ్గు నాకు బండగొడక కానీ నువ్వు ఒక్కసారి తక్కువ చూసి చూడొద్దమ్మా.
ఆ ఎంత పేరు గుర్తొచ్చిందా
ఎవరినైనా
ఎవరు నేను ఎవరిని తక్కువ చేయలేదు.
రాలేదా?
ఎవరు తక్కువ చేయకూడదు.
ఎవరు
ఆయన మా
పేరు చెప్పన్నా,
తక్కువ చేశారు? నువ్వు పేరు చెప్పన్నా,
అన్న పేరు
పేరు చెప్పు.
పేరు కూడా తెలియకుండా నువ్వు ఆ ఎలా అట్లా ఎలా అనేస్తావు?
కాదు, మా అన్న పేరు చెప్పడానికి నువ్వు భయపడుతున్నావు.
నువ్వు పేరు చెప్పే వెళ్ళాలి ఇక్కడ నుంచి.
నువ్వు ఎందుకు ఇంకా మా అన్న
వాళ్ళ వినపడదు.
నాకు సోషల్ సర్వీస్ చేసేటోళ్ళ పేర్లు మాత్రం తెలుసు, వీళ్ళు అన్న
గురించి మాట్లాడుతున్నావు?
మరి మరి ఎందుకన్నావు నువ్వు అన్ని మాటలు?
ఎవరన్నా తెలియదు. నాకు అవసరం లేదు. అంటే మీ అన్న ఎవరో ఒక్క నిమిషం, వీళ్ళు అన్న ఎవరో తెలియదు కాబట్టి
నువ్వు అనకూడదు కదా.
మా అన్న ఇమ్రాను బాయ్,
సోషల్ సర్వీస్.
అదిగో ఇప్పుడు గుర్తొచ్చింది.
ఆ ఇమ్రాన్ అన్న, ఇమ్రాన్ అన్న ఏం చేసిండు నేను అంటున్నా. ఇప్పుడు మొన్న ఒక అక్రమ సంబంధం పెట్టుకున్నాడు కదా, అక్రమ సంబంధం పెట్టుకున్నాడు కదా, హండ్రెడ్ పర్సెంట్
ఆయన హెల్ప్ చేసింది. ఎన్ఎం వీడియోలు చూపిస్తా. ఏడా ఏడ పెట్టుకుండు?
ఇది ఎక్కడిదే?
అమ్మా పెట్టుకున్నాడు.
ఏడా ఏడ పెట్టుకున్నాడు?
గూగుల్లో కొట్టి ఒకసారి నువ్వు కొట్టి చూడు గూగుల్లో.
ఒకసారి నువ్వు కొట్టి చూపి, నువ్వు కొట్టి చూపి.
మరి
అయ్యా మీ హర్ష
అనుమానం వచ్చింది
అర్చ
సాయి మేము కొడతాం.
నీకే కదా, నువ్వే కొట్టాలి కదా.
అర్చన్ సాయి చూపెట్టు. అర్చన్ సాయి మరి ఎక్కడ పెట్టుకున్నాడు, ఎవరితోని?
హర్ష సాయి గురించి కొట్టి చూపిస్తే నువ్వు చూపెట్టాలా?
ఆ చూపెట్టాను, నేను కూడా చూపెడతా. ఆ నేను కూడా చూపెడతా, నేను కూడా చూపెడతా.
నువ్వు ఫస్ట్ మా అన్న చూపి. మా
ఇమ్రాన్
ఇప్పుడు చెప్పరా రాజుగా, ఏంటి నీ మ్యాటర్ ఏంటి?
అన్న
ఇక ఇది
మా ఇమ్రాన్ అన్న అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అన్నావు, అది నువ్వు చూపి. ఇప్పుడు మీ
ఇమ్రాన్
మా మా వాడు ఏం పెట్టుకున్నాడు చెప్పు
హర్ష సాయి
ఇమ్రాన్
ఒక్క నిమిషం.
మొత్తం చూపిస్తా.
ఇమ్రాన్ నేను చెప్పేది ఇమ్రాన్ అన్న గురించి ఎవ్వరు మాట్లాడితే కూడా సరిపోదు.
చెప్పు ఎందుకు
ఎందుకు చెప్పనా?
ఆయన కాలి
హర్ష సాయి గురించి ఒక్క
నేను చెప్
గోటికి కూడా
నిమిషం.
అరే అరే
తిట్టరాదు.
హర్ష సాయికి హర్ష సాయి నడుచుకుంటా పోతా అంటే ఆ దుమ్ము ఉంటది కదా, ఆ దుమ్ము విలువ కాదు.
ఇమ్రాన్ అన్న ఇమ్రాన్ అన్న సరే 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 సరే
ఎవరు?
ఎవరైనామ్మా అరే అమ్మతోడు,
సరే ఇగో
ఆడు
అరే నీ గ్యారెంటీ.
ఇగో నేను చెప్పాను, ఇగో
ప్రజల్ని ముంచి తింటుండు,
అరే
సరే నేను చెప్ప
వాడు ప్రజల మీద
పరమేశ్వర బెజవాడ కృష్ణ గారు,
నేను చెప్పింది
బతుకుతుండు.
ఇప్పుడు హర్ష సాయి అని అర్థం అంటాడు కదా, ఆ దుమ్ము ఆ మట్టి కింద మట్టి ఉంటది కదా.
నేను చెప్పింది ఇమ్రాన్ ఇమ్రాన్ అన్న ఉన్నాడు కాబట్టి
అన్న ఒక్కొక్కరు చెప్పండి, ఎవరు వీడియో తీసుకోవాలి మేము?
నీకు బాగా పెట్టి పెడుతున్నాడు. ఇదిగో హర్ష సాయి ఈయన కింద పెడితే నోట్లోకి వచ్చినట్టుంది, అందుకు బాగా సపోర్ట్ చేస్తుంది.
హర్ష ఇమ్రాన్ అరే నేను చెప్పేది భయ్, ఇమ్రాన్ అన్న ఉన్నాడు కాబట్టి ఈ రోజున గాలి పీల్చుకుంటున్నాడు హర్ష సాయి బయట.
మరి ఇక్కడ మీ వాడు మరి ఆడపిల్ల ఏమని లేను కానీ
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇది వేసుకోండి మీరు.
హర్ష సాయి ఉన్నాడు కాబట్టి ఇమ్రాన్ భాయ్ బతుకున్నాడు ఇంతవరకు, లేకపోతే ఎక్కువ పాకిస్తాన్ తీసుకుపోయి మర్డర్ చేసి అని అన్నారు కదా.
అరే ఎవడురా నువ్వు, ఎంత పెట్టాడురా నీకు హర్ష సాయి?
కాదు అసలు ఇద్దరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారు, అసలు వాళ్ళిద్దరి కోసం ఇద్దరు కొట్టుకోవడం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళ కోసం
అంటే నేను చదువుకున్నా కాబట్టి, నేను స్టడీ చేసినా కాబట్టి, నేను సోషల్ సర్వీస్ గురించి మాట్లాడినా.
ఏం చదువుకున్నావురా? ఒకటి ఒకటి ఎంతరా?
అంటే
ఈయన మధ్యలో వచ్చిండు, ఈయన మధ్యలో వచ్చిండు, అలా ఈయన మధ్య మధ్యలో వచ్చి చిల్లర చేసిండు.
ఒకటి ఒకటి ఎంతరా? ఒకటి ఒకటి ఎంతరా? ఒకటి ఒకటి ఎంతరా? ఒకటి ఒకటి ఎంతరా?
అర్థమైందా?
ఒకటి ఒకటి అరే ఒకటి ఒకటి ఎంతరా?
అందరు గుర్తుపెట్టుకోండి, ఇసొంటోళ్ళని మీరు సపోర్ట్
ఏ ఆన్సర్
ఒకటి ఒకటి ఎంతరా?
చేయకండి,
ఆన్సర్ చెప్పు, ఆన్సర్ చెప్పు.
ఒకటి ఒకటి అరే ఒకటి ఒకటి ఎంతరా?
ఇసొంటోళ్ళని సపోర్ట్ చేయకండి. నేను చదువుకున్నతో మాట్లాడు ఎక్కువ, వాళ్ళ వాళ్ళతో మాట్లాడతా.
ఒకటి ఒకటి ఎంతరా? ఒకటి ఒకటి ఎంత చెప్పు.
ఏంటో నువ్వు చెప్పరా జనాభాకు,
నీకు తెలియదు కాబట్టి
అరే నువ్వు
నువ్వు అక్కడ
చెప్పలేదు.
చదువుకున్నావు, సీనియర్ అంటున్నావు, ప్రొఫెషనల్ అంటున్నావు.
చెప్పు. ఇప్పుడు ఒకటి ఒకటి రెండు కావచ్చు, ఒకటి కావచ్చు, అర్థమైందా? ఆయన చెప్పు మరి
ఒకటి ఒకటి ఎట్లా అవుతుంది అన్న?
అరే ఒకటి ఒకటి ఎంత పోయి
పదకొండు కావచ్చు, అట్లా కూడా ఉంటుంది, అర్థమైందా?
పదకొండు ఎందుకు అవుతుంది?
మధ్య జగన్ ఎందుకు వచ్చాడు?
ఒకటి ఒకటి ఎంతో పదకొండు, ఒకటి ఒకటి ఎంతో జగన్ తీయలేరు అవన్నీ.
మధ్యలో జగన్ ఎందుకు తెస్తున్నావు నువ్వు?
జగన్ జోలికి పోయినావు అనుకో, నీకు ఏటీని మేము రాడ్డే చెప్తున్నా.
ఏ, తీ, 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 తీ. ఏంది జ- మీ జగన్ ఫ్యాన్స్ అండి?
జగను
జగన్ ఫ్యాన్స్ అండి.
ఏంది అసలు జగన్ గురించి ఎందుకు అంటున్నాడు?
కాదు జగన్ కాదు, లేవు వదిలేసి జగన్
ఆ.
మరి ఎయిటీన్ ఎంఎం రాడ్ పెడతా అన్నారు దేనికి మరి?
దేనికి పెడుతున్నారు రాడు?
నువ్వేదో ఎవరు తీసినావు?
ఎవరికి పెడతావు రాడు?
నువ్వు తీసినావా జగన్ పేరు?
నాకు పెడతావు రాడు?
నువ్వు తీసినావా పేరు?
ఇప్పుడు నైన్ ఎంఎం రాడు, నైన్ ఎంఎం రాడు ఎవరికి పెడతావు?
పేరు నువ్వు తీసినావా? నైన్టీన్ ఎంఎం అనలే నేను, ఎయిటీన్ ఎంఎం అన్నా.
ఎయిట్ ఎంఎం రాడు ఎక్కడ పెడతావు?
ఎక్కడ పెడతా తీసా
సరే సరే, ఆ అయిపోయింది భయ్యా.
నాకేనా?
ఏది రాయలసీమ జగన్కి వేరే అభిమాని నేను చెప్పేది నేను.
అబ్బా ఆహా,
కానీ నువ్వు జగన్ ఎందుకు తిట్టావు ఇప్పుడు చెప్పు నాకు.
అందుకని బ్లూ కలర్ షర్ట్ వేసుకొచ్చింది
జగన్ ఎందుకు తిట్టావు? పదకొండు అని అంకె ఎందుకు తీసావు చెప్పు.
అన్న.
నేను ఒక్క మాట అంటే
అయితే నువ్వు దా ముందుకు వెళ్ళిపో,
ఆ నువ్వు ఎందుకు తిట్టావు చెప్పవా
నాకు
లోపలికి వెళ్ళు,
ఆడియన్స్కి?
సంబంధం లేదు
సరిపోతుంది, లైట్లు సరిపో, లోపలికి వెళ్ళిపో,
ఇగో జగన్ దేవుడు, ఏ జగన్
జగన్ గారి గురించి నాకు సంబంధం లేదు.
అది అంతా లైవేలే, మిగతా
దేవుడు, నువ్వు జగన్ ఎందుకు తిట్టావు చెప్పు.
నేను సైలెన్స్
వాళ్ళందరూ ముందుకెళ్ళు, వెళ్ళు, ఏం కాదు.
ఏ జగన్ ఎందుకు తిట్టావు చెప్పు.
నేను సైలెన్స్ ఉన్నా.
వద్దు ఫోన్ కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, కట్ చేసి.
జగన్ గారి గురించి తీయలే ఇక్కడ, తీయలే.
వీడియో నా దగ్గర ప్రూఫ్ ఉంది, చూపినా చూపినా.
ఓం నమ శివాయ.
ఓ మళ్ళీ దేవుడు ఎందుకు వస్తాడా
నేను తీయలే.
చేసే చేస్తున్నా మళ్ళీ నమ శివాయ శ్రీరామ్ అనేది.
మధ్యలో?
నీ హిందూ సాంప్రదాయం కాబట్టి జై శ్రీరామ్ అంట. వీళ్ళు మనలు కాబట్టి కాబట్టి ఏం మాట్లాడాలి?
నా దగ్గర నువ్వు మాట్లాడిన వీడియో ఉంది.
సరే, ఎందుకు మాట దాటేస్తున్నావు? జగన్
ఆ
నేను
ఎందుకు అన్నావు, ఏమన్నావు
అది
ఏమన్నా జగన్,
చెప్పు, ఆ విషయం చెప్పు నువ్వు.
చెప్పు, జగన్ ఎందుకు తిట్టావు, నీకేం అవసరం?
నేను జగన్ పేరు తీయలే, నేను జగన్ పేరు
ఏం కాదు, ఏదో ఒకటి చెప్పు జగన్
అరే
తీయలే.
గురించి.
తిట్టలేదురా నువ్వు జగన్, నువ్వు
వద్దురా మూడనే కొడుకు
ఏ
ఊరుకన్నా
గోరని నేను జగన్
భయపడుతున్నావా ఏంటి?
వీడియో ఉంది,
పేరే తీయలే.
ఒకసారి
భయపడుతున్నావా?
చూపినా వీడియో?
నేను భయం కాదు ఏం కాదు,
పక్కకు పోయి చూసి వచ్చి నా సంగతి.
దా దా చూపిస్తా.
జగన్ గారి పేరు తీయలే.
ఏ అడిగే లేదు
ఉండు ఉండు,
జగన్ తిట్టిన వీడియో నా దగ్గర ఉంది,
లేదు, అక్కడ పెట్టరా, ఓపెన్ గా ఓపెన్, అందరు చూడాలి, అందరు
ఇక్కడే పెట్టాలి,
అది చూపిరా.
చూడాలి.
అందరు చూడాలి, ఇప్పుడే తీయాలి వీడియో నువ్వు.
అందరు చూడాలి.
ఇప్పుడే చూపిస్తాను. నీ వ్యవహారం ఇప్పుడు తెలుస్తాను.
అరే చొక్కాకు పెట్టవా కొంచెం?
నువ్వు మాట్లాడలేదు అన్నావు కదా.
మా చొక్కా కనిపెట్టుకో.
విగ్గు బిట్టు
అదే చూస్తున్నా కదా అయ్యా, నీది ఇగ్గో బుచ్చో, అదే చూ
బిట్టు బిట్టు నాది బట్టదాకా
అందుకే చూస్తున్నాం కదా.
ఇక్కడ ఇంటికి వెళ్ళేవి అంత గుండె అయితే విగ్గు పెట్టుకున్నా.
అడుగు మీ హర్ష సాయి గడు పోతుంది చూడు పైన.
చూసిన ఆయన ఆరెంజ్ చూడాలి మీరు.
అదొక్కడ వెళ్తున్నా. ఆడ
ఇప్పటికైనా గమనించేలా అరిచేసి ఆయనే ఉంటాడు, వీళ్ళందరూ పాత లోకంలో ఉంటారు.
మందిని గుడిపి వాడు పైన తిరుగుతుడు.
తప్పు మాట్లాడుతున్నామమ్మా, చదువుకోలే అమ్మాయి.
ఉండు నీకుందా జరాగు?
First of all it's no study, it's educated no educated.
నేను చదువుకున్నాను చెప్పలేదు, నేను థమ్స్అప్.
తమ్ముడు ఎక్కడ మంచిగా అటు పెట్టుంది, మళ్ళీ నాకెందుకు పెట్టు.
నువ్వు పెద్ద
అడగరు అడగడ క్వశ్చన్
ఏదో జగన్ వీడియో తీస్తున్నారన్నా,
ఒంటరి
లైవ్ అనేది
అదిగో జగన్ వీడియో తీస్తున్నారు, అదిగో అదిగో
పోరాటం రాజు అంటాడు, ఇటు రోజు ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు.
అదిగో అదిగో ఏంటి ఏంటి
అదిగో, ఏమంటావు మరి దానికి? ఆగండి,
సౌండ్ పెట్టండి, సౌండ్ పెట్టండి.
సౌండ్ పెట్టు
మైక్ ఏడుంది?
గిడి గిడి
ఇవన్నీ మనోడు జగన్ గురించి మాట్లాడి. అవి ఏం పీకుతున్నావురా జగన్గా? ఇగో ఈయన మాట్లాడిన మాట్లాడండి, ఈయన ఈయన మాట్లాడిన మాటలే నా దగ్గర ప్రూఫ్ ఉంది.
ఏం బీకినాడా జగన్? జగన్ బీకినాడా అంటున్నావు, నీదేమన్నా బీకానా గడ్డము?
ఆ జగన్ గురించి
ఫస్ట్ ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్,
ఏ కళ్ళు కనపడలా? ఈయన కాదా? ఎడిటింగ్ లో మార్చామా?
మంచిగా మంచిగా అక్కడ అందరికి చూపెట్టు, అందరికి అందరికి అన్ని
తలకాయ ఎవరితో పెట్టామా? ఇదిగో
అది నీ బొచ్చేగా, నువ్వేగా.
అన్ని ఛానల్ చూపెట్టు. అన్ని ఛానల్ చూడండి ఫస్ట్, అన్ని ఛానల్ చూడండి.
అన్నా, నువ్వు కూడా ఉండవు అన్న దానిలో?
నేనే వాదించిన జగన్ జగన్
ప్రూఫ్ నువ్వు ఉండవు.
అంటే ఒక్క నిమిషం,
గురించి ఇదే షర్టు
ఇదే షర్ట్, అదే అదే అదే.
జగన్ గారిని అది ఘోరంగా అది దారుణంగా తిట్టిండు అబ్బాయి, అది దారుణంగా తిట్టిండు ఈ అబ్బాయి, అతను నీచంగా తిట్టిండు జగన్ గారిని.
జగన్ గురించి మాట్లాడడానికి నువ్వు ఎవడెవరా అని మాట్లాడాను. ఇదిగో చూపి, ప్రూఫ్, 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 ప్రూఫ్ ఇక్కడ.
నువ్వు తిట్టి అది నా మీద ఎత్తని బదునం, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం.
సరే,
నేను మాట్లాడింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి లేపిన
ఏం చెప్పినావు?
ఇగో పెద్ద
జగన్ గారిని నీచంగా
వైఎస్ జగన్ గురించి కొట్లాట పెట్టుకుంటారు వాళ్ళు.
ఘోరంగా తిట్టిండు. ఏ ఏ సీఎంను ఏ తక్కువ అంచనా నీచ అంత దరిద్ర తిట్టుతుంది విజయవాడ గుర్తు పెట్టుకో. వాళ్ళ గురించి తెలుసుకుని తిట్టాలి ఎవరినైనా. జగన్ గారిని నీచంగా తిట్టిండు, గల్గా తిట్టిండు. ఒక మాజీ సీఎం తిడతావు నువ్వు, తిడతావా? నీకేం తెలుసా అని? ఈయన మళ్ళీ ఆంధ్ర, ఈయన ఏపీ, ఈయన బెజవాడ, విజయవాడ అంటారు.
సరేనా, నీకు తెలిసింది చెప్పానా జగన్
ఇంకా పాత సీఎం జగన్ గారు, ఆయన తిడతావు నువ్వు? నువ్వు తిడతావా జగన్ గారిని? అసలు గల్గా తిట్టిండు. గుర్తుపడితే అబ్బాయిని అక్కడిదక్కడే దాడి చేయండి. జగన్ ఫ్యాన్స్ ఎవరున్నారో దాడి చేయండి అబ్బాయి మీద. సిగ్గు సలారు లేవా మీకు? ఇజ్జత్ లేవా మీకు? విజయవాడ కృష్ణ అబ్బాయి అనే విజయవాడ సిగ్గులు ఉన్నాయా?
ఏం చేస్తాడు అబ్బాయి? ఏం చేస్తాడు?
సలాలు ఉన్నాయా? ఆయన యూట్యూబరు ఏం దిక్కుతారో మీరు? జగన్ గారిని తిడతా అంటే పాత సీఎం అయినా సిగ్గులు యారు మీకు? ఇజ్జతలు యారు మీకు? ఒక మీరు ఒక డాడ్ ఫ్యాన్స్ ఉండి ఒక అభిమానుండి సందుబాటు.
ఏం చేయాలి? ఏం చేయాలి?
ఏమున్నారు మీకు?
ఏం చేయాలి?
సిగ్గులు ఎవరు ఇచ్చింది ఎవరు మీకు? జగన్కి ఎవరు అభిమానులు ఎవరెవరు తిడతారో వాళ్ళని తొక్కి పడేయాలా మీరు? మీడియా ముందు పెట్టాలా? గల్ల పట్టుకోవాలా? అర్థమైందా?
జగన్ గారు ఎంత డబ్బులు ఇచ్చారు మీకు?
జగన్ గారు తిడతారా?
జగన్ జగన్ ఫ్యాన్ నువ్వు ట్రై చేయమదా?
ఎంత భూమి ఉందా నీకు?
జగన్ గారు ఎంత డబ్బులు ఇచ్చారు మీకు?
ఏమైనా ట్రై చేస్తావా?
నాకెందుకు ఇంకా పాత సీఎం ఎన్నో చేసిండు.
అదిగో జగన్ ఫ్యాన్ ఉంది, ట్రై చేసిద్దాం అడిగానా? పట్రా ఇటు పట్రా, జగన్ ఫ్యాన్ ఇటు పట్రా. ట్రై చేయరా అమ్మ.
అరా ఏం
అదిగో ఈ జగన్ ఫ్యాన్ అండి,
మా జగన్ ఫ్యాన్ అమ్మా నువ్వు.
మాట్లాడుతావు మరి జగన్ గురించి? ఏం మాట్లాడతావు?
జగన్ ఫ్యాన్ అండి.
ఈయన కూడా ఈయన కూడా ఒక జగన్ అభిమాని.
అమ్మ మోహన్ చూపి అమ్మ, నేను జగన్ ఫ్యాన్ అంట.
వదిలే వదిలే.
పదే వచ్చావా?
అదంతా నాకు తెలీదమ్మా జగన్ కోసం ఇద్దరు కొట్టుకుంటాను అవుతుంది. ఇదంతా కాదు కానీ
ఒక్క నిమిషం. ఈ పాప జగన్ గారిని ఘోరంగా తిడుతుంది.
Bro VTV
ఎందుకు అట్లా చెప్తావు?
ఇప్పుడు నువ్వేగా తిట్టింది.
జగన్ కోసము ఒకరిని చంపడానికైనా రెడీ, చావడానికైనా రెడీ.
ఇప్పుడు నువ్వేమన్నావు? నైన్ టెంపుల్ ఆడున్నది అన్నదా? ఆ జగన్ గారికి అన్నావా నాకన్నావా? వచ్చేపు అక్కడ నాకన్నా వచ్చే మరి ఆడియన్స్ మన వాళ్ళందరూ ఏమనుకో, సృష్టిలో అందరూ జగన్ గారికి అన్నారు వాళ్ళు అనుకుంటారు.
నీకన్నా నీకన్నా నీకే చెప్తున్నా. నేను ఒకటి చెప్పనా, నీకు కానీ బెజవాడ
తప్పమ్మా.
బ్రో వదిలే, ఎంతసేపు తీస్తావు?
ఒక మన మన పాత సీఎం మాజీ సీఎంను మీరు ఏమనుకోవద్దని కోరుకుంటున్నాను. ఇంకోసారి మీరు జగన్ గారి గురించి బ్యాడ్గా మాట్లాడద్దు. జై జగన్.
ఓకే ఫైన్, క్యాన్సిల్ అయిపోయింది.
ఇంకోసారి జగన్ పేరు
పెట్టేస్తా.
కాదు, మళ్ళీ ఎవరైనా వచ్చారు అనుకో, మీ వాయిస్ మనలోది చాలాసేపు అయిపోయింది.
చాలాసేపు చేస్తున్నారు, అదే కరెక్ట్. అవునవునవును, చాలాసేపు అయింది. కెమెరా పట్టుకునే ఉంటాడు పాపం మనం.
బ్రో వీటీవీ
వీటీవీయా?
నువ్వు ఎందుకు జగన్ తిట్టావు?
బ్రో అన్ని గంటల ఫోటో చేంజ్ చేసుకుంటావు బ్రో.
సీఎంలు లేరా?
ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడదు జనం.
కట్ చేసి కట్ చేసి వంద షాట్లు వేయొచ్చు. కంటెంట్ కంటెంట్
కనుక్కో.
పోలీసులు వచ్చారు అనుకో ఇబ్బంది, చాలాసేపు అయింది కదా.
కాదు, అది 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 బిగ్ బాస్ నా పల్లవి ప్రశాంత్ అదే పాత కంటెంట్ కదా.
వాళ్ళు తీసుకురు, నేను లైవ్ పెట్టినా వేరే ఛానల్.
కాదు, అల్లు అర్జున్ ఏం పెట్టిండు?
బ్రో బిగ్ బాస్ లో కనిపించిన ఎలా అనిపిస్తుంది?
చిట్టు చిట్టు ఈడు కనిపించిండా?
బిగ్ బాస్ లో కనిపించిన ఎలా అనిపించింది?
ఏడా వీడా ఒకడా వీడా?
చెప్పు నీ నీ స్పందన. ఏ, కనిపించినావు చెప్ప.
రెడీ.
ఆడ ధర్నా ధర్నా దగ్గర.
ధర్నా దగ్గర.
ఏ ఆడు మినిమం డిగ్రీ ఉంది పక్కన ఉన్నాడు.
బిగ్ బాస్ లోనా? కాదు, మినిమం డిగ్రీ పోయింది కదా, సెలెక్ట్ కాలే.
సెలెక్ట్ అయ్యిండు, ఎలిమినేట్ అయ్యిండు.
ఆ, అదే సెలెక్ట్ అయ్యి లోపల ఎలిమినేట్. నా షార్ట్ మొన్న వేసి ఉంటే పోయాయి నీ, ఇంకా నువ్వు అవి క్లిప్స్ కట్ చేసేయలే.
అవును బ్రో, అది వీడియో మిస్ అయింది, లేకపోతే చేస్తుండే.
అది మస్తు పోతుంది సార్, మొత్తం పోతుంది. కంటెంట్ కావాలని మాట్లాడిన ఒక్కొక్క క్లిప్ పోయింది కదా, ఫైవ్ హండ్రెడ్ కే పోయింది కదా.
ఏం చేయాలి ఇప్పుడు?
చాలా పోయింది
ఏం లేదు, నువ్వు ఇవ్వు. మనం తీసుకుందాం ఇంకోటి.
బ్రో, లక్ష కోట్లు. ఓకే.
ఎప్పుడు కొన్నావు అది?
అన్న హాయ్ అన్న.
ఇది ఎప్పుడు కొన్నావు?
అన్న హాయ్ అన్న. అన్న తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ ట్రెండ్ అవుతుంది, దీని మీద మీరేమంటారు అన్న?
హలో హాయ్ హాయ్. అదే మార్వాడి గోబ్యాక్ అనేది ఒక రకంగా ఇది చూస్తుంటే ఇది దౌర్జన్యం, అరాచకం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక మనిషిని తక్కువ చేసి కొట్టడం, ఆ మనిషికి ఆర్థిక పరిస్థితి బాగాలేదని, ఆ మనిషికి ఎవరు బలం లేదని ఇట్లా రకరకాలుగా అన్నారు, కొట్టారంట.
ఉమ్,
కొట్టడం అయితే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే తెలంగాణలో జరగవు అవన్నీ. అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చి హైదరాబాద్కి వ్యాపారం అయినా, సినిమా అయినా, రాజకీయమైనా ఏదైనా సరే తెలంగాణ ప్రజలు మంచోళ్ళు అసలు. ఎందుకంటే ఛాన్స్ ఇస్తారు అందరికి. ఇచ్చిన ఛాన్స్ని ఉపయోగించుకొని నిలబెట్టుకోవాలి.
ఉమ్,
అది మనం మాట్లాడే తీరు, మనం చేసే పద్ధతి వాటిని బట్టే ఇక్కడ రన్ అవుతుంది. కానీ ఎట్టంటే అటు చేసి వాళ్ళనే కొట్టడం, వాళ్ళనే చేయడం కరెక్టే కాదు అది.
ఉమ్,
కాబట్టి ఖచ్చితంగా జనాలకు అది తెలుసు. అది వాళ్ళు ఏం చేయాలో వాళ్ళే చేస్తారు, వాళ్ళే చేసుకుంటూ పోతారు అంతే.
ఉమ్, ఉమ్.
మనం ఏం మాడబోలేక
అంటే మార్ మార్వాడి గో బ్యాక్ అన్న వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, మరి ఆ నిజంగా కొట్టిన వాళ్ళని అక్కడ వారిని అరెస్ట్ చేయలేదు, ఎందుకు ఇట్లా పక్షపాతం చూపిస్తున్నారు అనుకోవచ్చు?
అదే చూద్దాం ఏముందో, దాని వెనక ఎవరెవరు ఉన్నారో, ఏమేమి కుట్రలు ఉన్నాయో, వెనకాల ఎవరెవరో
లైవా? ఛానల్
ఉమ్,
ఎన్ని చేస్తున్నారో చెప్పలేం కదా.
ఛానల్
ఓకే ఓకే
కొద్ది రోజులు అయితే అర్థం అవుద్ది.
నో నేమ్,
నాకైతే దాని మీద పెద్దగా ఐడెంటిఫై అయితే లేదేమి.
No name
okay. అంటే ఈ మార్వాడి గో బ్యాక్ అనేది ఇంకా
కానీ ఒక రకంగా
చేయొద్దు ఇప్పుడే.
ఉద్యమం లాగా మారుతుందా లేకపోతే ఇక్కడే సద్దుమణుగుతుంది అనుకోవచ్చా?
అది చూద్దాం, అది ఏమవుద్దాం. మన చేతులు లేదు, మన చేతులు లేదు కదా ఏమి.
ఓకే.
అదే రాని చూసిన తర్వాత చెప్తా. ఓకేనా?
అంటే మీరు తెలంగాణ పర్సన్ గా మీరు
అవును,
పిఎస్ఆర్ తెలుగు టీవీ
తెలంగాణ పర్సన్ గా మార్వాడి వాళ్ళని ఇక్కడ ఉండనివ్వాలా వద్దా, వా- వ్యాపారం చేసుకోవాలా వద్దా, ఏమనుకుంటున్నారు మీరు?
అది వ్యాపారం చేసుకుని పోతే పర్లేదు, కానీ వాళ్ళు కొట్టడం, ఇబ్బంది పెట్టడం, పేదవాళ్ళ మీద దౌర్జన్యం చేయడం చేస్తే ఖచ్చితంగా అది తప్పేది.
ఆ, ఆ, ఉమ్,
గతంలో కూడా ఇలా చేసిన దానికి తెలంగాణ స్పెషల్ అవ్వాలని, తెలంగాణ
ఉమ్,
ఇది వేరు.
సపరేట్గా రాష్ట్రం ఉంటేనే బాగుపడుతుందని తెలంగాణని తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివి కూడా అవుతాయేమో చెప్పలేం కదా.
అంటే తెలంగాణలో ఉన్న వ్యాపారస్తులు మార్వాడీల వల్ల చాలా ఆ, బాధపడుతున్నారు, వాళ్ళ ఇల్లు గడవట్లేదు, ఎందుకంటే మార్వాడీలు తక్కువ రేటుకి అమ్మడం వల్ల సామాన్లు బాధపడుతున్నారు అంటున్నారు.
బాండే అదే కదా పేరు, అది మనదే.
దాని మీద ఏం చెప్తారు?
అది చూద్దాం ఏమవుతుందో. తక్కువ రేట్లకి అమ్మితే మంచిది ఇంకా, కానీ రేట్లు తక్కువ అమ్మారని వాళ్ళు ఏదంటే చేస్తే మాత్రం అది అది ఇంకా
ఉమ్,
అది తప్పు.
ఉమ్, ఉమ్.
ఆ తప్పేది అంతే. అది ఖచ్చితంగా తీవ్ర ఖండించాలి.
ఓకే
చూద్దాం, కొద్ది రోజులు ఆగుదాం ఏమవుతుంది.
ఓకే.
ఉండే ఇందాక నుంచి ఎక్కుళ్ళు వస్తున్నా చేరతా నిజం మచ్చా.
ఇంకా చెప్పురా, ఆగుతాను, లాగు కంటెంట్ లాగు.
అన్నయ్య రివ్యూ ఫ్యాన్స్ అక్కడ
మరి ఇందా నుంచి తాగుతారు
చెప్పు లక్ష కోట్లు.
అది మార్వాడి వాళ్ళ.
ఆ, అదడు అదడు అరే కామెడీ చెప్పురా ఇది.
ఏది
తెలంగాణ టూ చైల్డ్ అంటే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా పోటీ చేయొచ్చు ఎమ్మెల్యే ఎంపీకి. అంతకుముందు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ
సరే ఒక్క నిమిషం, నేను కూడా ఆన్ చేసుకుంటా లైవ్ చెప్తా. నాకు బొక్కది ఇప్పుడు అది కదా బాధ. ఇందా నుంచి నేను అందరం మాడుతున్నా,
ఏదైనా చేయి, నువ్వైతే చెప్తుంది చెప్పు.
నా పరిస్థితి ఏందన్నా అది కదా,
వద్దన్నా
అదే కదా నా బాధ పడేది కదా.
ఏమైంది మళ్ళీ?
ఇటు నేను పట్టుకుంటే ఇటు చెప్పు.
అదొకటి బీజేపీ బై ఎలక్షన్స్ జూబ్లీహిల్స్ అడగనా?
పడుకో పడుకోలేదు
బయాలజీ.
మళ్ళీ బై ఎలక్షన్స్ బై ఎలక్షన్స్
ఇప్పుడు నువ్వు సినిమా గురించి అడగదు కదా, సినిమా అడగనా నువ్వేం ఆడుతావు అన్నా?
సరే విశ్వ విశ్వంభర గురించి అడుగుతాడు చెప్పు. సరే రా, చిరంజీవి గురించి అడుగు.
మీరేం ఆడుతావు?
అదే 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 మన
ఏమన్నాడు అల్లు అర్జున్? అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఏమన్నాడు?
ఏది
Happy birthday megastar, my megastar ఏమో
Telangana ప్రభుత్వం టూ చైల్డ్ అది చట్టం, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా పోటీ చేయొచ్చు.
ఆ, ఆ, అరే ఒకటి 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 అన్నాడు. సినిమా కంటే అడుగు చెప్పు ఒకటి.
ఉండు ఒక్క నిమిషం ఉండు.
Bro five minutes five minutes
ఇది సౌండ్ దీంట్లో రికార్డ్.
అసలు ఏమన్నా ఎవరు
హలో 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 ఇక్కడ రికార్డ్ అది.
five minutes five minutes
అవుతుంది కదా.
హలో హలో
five minutes
ఏమన్నా
కనెక్ట్ కావట్లే, ఇక్కడ వస్తుంది. హలో ఇక్కడ గుంజుతాను.
ఉంటుందా?
హలో
వద్దా? తెలంగాణలో టూ చైల్డ్.
ఆంజీ ఆంజీ ఆంజీ
లైవ్ పెట్టపోయినావు
ఆంజీ చెప్తా ఫస్ట్ ఆంజీ. రైట్ thank
అన్న, హాయ్ అన్న.
హలో హాయ్.
ఈరోజు చిరంజీవి గారు బర్త్డే కదా, సో అల్లు అర్జున్ గారు హ్యాపీ బర్త్డే my హీరోనా
అవునవును
megastar
my megastar అని పెట్టారు.
అవును,
దానికి ఎలా ఎలా చూస్తున్నారు దాన్ని?
అది చాలా హ్యాపీగా ఉంది. దేనికంటే చిరంజీవి గారికి డెబ్బై సంవత్సరాలు, ఆయన డెబ్బైవ పుట్టినరోజు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది నాకు.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా కరెక్ట్ కరెక్ట్ హ్యాపీ బర్త్డే కాబట్టి ఖచ్చితంగా ఆయనకి చిరంజీవి గారికి
అంటే అల్లు అర్జున్ గారికి మెగా ఫ్యామిలీకి వివాదాలు ఉన్నాయని చెప్పేసి చాలా రూమర్స్, ఆ ఫ్యాన్స్ ఫ్యాన్ వార్లు అన్ని నడిచినాయి.
అవునవును.
సో ఈ టైంలో అల్లు అర్జున్ గారు ఆ అంటే ఇట్లా పెట్టడం ఎలా చూస్తున్నారు అన్న?
ఈ టైంలో ఆలోచన ఇలా పెట్టడం ఏంటంటే అవన్నీ జరిగేదేదో అయ్యిందేదో అయిపోయింది, ఇంకా ముందు ముందు నుంచి కలిసి ఉందామని అంతే కదా.
ఉమ్. ఉమ్.
ఇంకా ఎవరైనా అంతేగా, అంతే అంతే.
ఆ. ఆ.
కాబట్టి అంతే గొడవలు అనేవి అవుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మళ్ళీ మనమంతా కలిసిపోవాలా మనం కూడా అందరం.
మొత్తానికి వాళ్ళు కలిసిపోయారు అనుకోవచ్చా? ఆ. ఆ.
మనం కూడా అదే ఇక్కడ పార్క్ కాడ ఉండేవాళ్ళు కానీ ఎవరైనా కానీ గొడవలు జరుగుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనమంతా ఒకటే అవ్వాలి ఎప్పుడైనా. నేను చెప్పేది అది అందరికీ, మనమంతా ఒకటే అవుతాం.
మొత్తానికి అల్లు అర్జున్
దయచేసి గొడవలు వద్దండి అందరూ చెప్పినా కానీ వినరే ఎవరు, అది కదా నా బాధ, నా మాట ఎవరు వినరే.
అల్లు అర్జున్ చిరంజీవి గారు ఒకటే ఫ్యామిలీ అని మళ్ళీ నిరూపించుకారు అనుకోవచ్చా?
అవునవును ఖచ్చితంగా వాళ్ళంతా ఒకటే ఫ్యామిలీ అంతేగా.
ఉమ్.
మేనల్లుడే కదా, అదే అల్లుడే కదా, అదే అల్లుడే.
ఆ.
కాబట్టి ఏంటంటే సొంత బంధుత్వం ఉంది కాబట్టి అవన్నీ ఫ్యామిలీ మ్యాటర్ల మధ్య జరుగుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
ఉమ్.
మనలాంటి వాళ్ళు పోయి అనవసరం దూరడం రావడం తప్ప మనకు తిన్నాటికి దిక్కులేదు అది కదా.
ఆ.
కా దయచేసి ఇంకెవడైనా పరిస్థితి బాగున్నాడన్నా పోయి మాట్లాడగానే మనలాగా నాలాగా ఇవిడ తిన్నాటి దిక్కులేడు దయచేసి ఆ ఫ్యామిలీ గొడవలో కానీ ఇంకేదైనా గొడవ దూరకండి.
అంటే చాలా మంది ఇప్పుడు
అసలు మనకి ఎందుకు చెప్పండి అలాంటి వాళ్ళు ఎట పోతే మనకు దేనికి, మన బతికేదో మనం చూద్దాం.
చాలా మంది చాలా మంది మెగా ఫ్యాన్స్ ఏమంటారు అంటే ఇప్పుడు మీ బాస్ ఎవరో తెలిసిందా అల్లు అర్జున్ అని చెప్పేసి ట్రెండ్ చేస్తున్నారు దాన్ని, మా బాస్ బాసే అని చెప్పేసి అల్లు అర్జున్కి ఇప్పుడు ఇప్పుడు కళ్ళు నెత్తికే ఇప్పుడు అంటే కరెక్ట్ గా ఆలోచిస్తున్నాడు అని అంటున్నారు.
తెరుచుకుంది.
అదే అదే జరిగేట్టు జరుగుతూ ఉంటాయి. మనకెందుకు కదా వాళ్ళ బాస్ ఎవరైతే మాకెందుకు, వాళ్ళు ఎట పోతే మాకెందుకు. సినిమాలు వస్తే చూస్తాం అంతే. అంతేగాని సినిమా హీరో కోసం ప్రాణాలు పోగొట్టుకోవడం, అది పైనగా వెయ్యి రూపాయలు పెట్టి టికెట్లు కొనడం మేము చేయము అవన్నీ. సినిమా వస్తే చూస్తాం, అభిమానిస్తాం అంతేగాని అవన్నిట్లో మేమేం దూరం, మాకేమంత దూరం లేదు. ఎవడైనా దూరం ఎక్కువ ఉండడం అంటే పోయి దూరం ఉండి చావండి, మాకేం వద్దు అలాంటి గొడవలు వద్దు, అలాంటి బాసులు వద్దు, ఏం వద్దు మాకు. సినిమా సినిమా మాకు అంతే. కానీ సినిమా వాళ్ళు పుట్టినరోజులు కానీ ఏదైనా ఫంక్షన్లు చేసుకుంటే మంచిదే అంతే, ఇంకెవరు. ఎందుకంటే దానివల్ల పది మంది పేద ప్రజలకి పని వస్తుంది. అరే మాలాంటి పేదవాళ్ళు ఎవరైనా బతకతారు అంతే చాలు, మాకు అది చాలు అంతే. చాలే.
అన్ని
పట్టుకుడు అయితే పట్టుకుడు
ఏ లైవ్.
చేసింది చిరంజీవి చేసిన అనాలి. అందరు మంచోళ్ళు, అందరు చెడ్డోళ్ళు అంటే
సో అక్కడ చూడండి గొడవ జరుగుతుంది. సో తగ్గట్లేదు వాళ్ళది. సో ఏదో రెండు నిమిషాలు ఐదు నిమిషాలు అంటే అది వేరు, కంప్లీట్గా వాళ్ళు అదే గొడవ పెట్టుకుంటారు.
రీచ్ బ్రో. ఇది రీసెంట్ మొన్న అదే దీంట్లో రెండు ఛానల్స్ ఉన్నాయి. ఇది ఒకటి ఉంది, ఇంకొకటి ఉంది.
కొట్టినా నాకు రాలేదు.
అంటే మానవ సాయం అంటే మనోని పేరు రీసెంట్గా మన వెబ్సైట్ కూడా ఉంది.
బిగ్ బాస్ వెళ్ళిపోయాడు మల్టీ స్టార్
ఇప్పుడు స్కాన్ చేస్తే డైరెక్ట్గా వెబ్సైట్ వస్తుంది.
ఫిక్స్ అయిపోయా?
ఎలిమినేట్ అయ్యండి.
అదేంటి
ఒకటే రోజు లోపల తీసుకుని పంపించారు.
అది ఒక రోజు పంపిస్తారు పాపం కదా.
అది తీసుకోవడమే ఎక్కువ. చూడలే ఎపిసోడ్ హాట్స్టార్లో ఉంది చూడు బ్రో.
అంటే రీల్లో చూసాను అనమాట, ఎలాగెళ్ళి మాట్లాడడం, వెంటనే ఏమో చేయడం చెప్పడం, వెంటనే ఒక రోజుకి పాపం వాడు ఆశ గురించి కనీసం ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ ఉన్నా సరే ఏదో ఏదైనా ఉంటుంది.
ఎవడైనా కుటుంబాన్ని ఒకడు మొట్ట నేను నా పిల్లని పెట్టుకుని రేపు పోవాలి.
లక్ష కోట్లు.
అడుగు చెప్తా ఏమయ్యా నువ్వు దేనికి తెలుసు నాకు చెప్తా వీడియో ఏం చేయాలి నాకు క్లారిఫికేషన్
ఏం చెప్తావు చెప్పు, ఏం చెప్తావు చెప్పు, ఏం లేదు, ఏం చెప్తావు బిగ్ బాస్కి నువ్వు ఎందుకు వెళ్ళలేదు అంటే ఏం చెప్తావు?
చెప్తా కానీ నువ్వు నువ్వు కానీ చెప్తా.
నువ్వు చెప్పే కంటెంట్ బట్టి నేను షార్ట్ తీసుకోవాలా ఫుల్ వీడియో తీసుకోవాలా?
అదే టాలెంట్ లేదయ్యా, టాలెంట్ లేదు నాకు రాదు. ఏమి నాకైతే వంద చేయాలని కానీ నాకు భయం నాకు.
సరే అది కాదు కానీ బిగ్ బాస్ లో సామాన్యుడు అని చెప్పి డబ్బులు తీసుకొని తీసి పంపిస్తుర్రు అని చెప్పు.
ఎవరన్నా ఒరే నా మడ్డరా, సారీ అక్క సారీ అక్క.
నెగిటివ్ చెప్పురా.
నేను వినలేదు అసలు, మీరేమన్నారు వినలా నేను.
అట్లా నువ్వు సామాన్యుడు పేదోడు అయినంట అయ్యే అదే ఉంటది నీ కంటెంట్ లో.
అది కాదు నిజంగా, అది కాదు మచ్చా, టాలెంట్ లేదు నాకని చెప్తా.
వేరే చెప్పు, ఏం చెప్తావు?
నిజంగా నాకు నా వల్ల కదా, నాకు నా చేత కదా కానీ
మనోడు పోయిండుగా ఆడదా పోయి ఫెయిల్ అయ్యిండు, అంటే ఎలిమినేట్ అయ్యిండు.
అది ఓడు ఓడు టాలెంట్ ఉంది పోయాడు, నాకు లేదు కదా. అరే నిజంగా నాకేం టాలెంట్ ఉందిరా, ఓడు అన్నాడు మన
టాలెంట్ కాదు, నువ్వు ఫేమస్ అయినావు కదా,
చెప్ప.
ఈ యాభై తొమ్మిది మంది చూస్తారు, గ్రేట్. నేను ఒక పది నిమిషాలు పట్టుకుని నాలుగు ఐదు వస్తాయి. నచ్చి కాదు తీసేయంట.
వెయ్యి దాకా చూస్తారు.
తమ్ముడు పెట్టినావా?
హర్ష సాయి వర్సెస్ పల్లవి ప్రశాంత్ అని టైటిల్.
లైవ్కి ఎక్కువ డబ్బులు అంటే మనీ.
మన ఆ ఛానల్ కాదు, ఇంకో ఛానల్
నార్మల్గా లైవ్కి అయితే
రావు కదా, ఈ ఇట్లా రావు,
నార్మల్ ఇప్పుడు లైవ్ ఉంది, నార్మల్గా వీడియోస్ నాలుగు వేల వ్యూస్ వచ్చినాయి. లైవ్ నాలుగు వేలు రెండు వందలు అనుకో, ఎక్కువ డబ్బులు వస్తాయి కదా.
తెలియదు. మన దాంట్లో లైవ్ పోదు కదా, మన ఓన్లీ షార్ట్స్ పైనే.
డౌట్ అన్న, ఎట్లా అన్న, హౌ డైరెక్ట్
కొత్త అప్డేట్ చూసావా?
ఏది
ఫోటోలు
అనేది ఫ్లాట్ marriage చూసా? అట్లా నువ్వు చెప్పు, నేను చెప్పమని చెప్పు. ఏ ఫోటో ఎక్కడ ఎట్లా చూడలే అని చెప్పు, అట్లా చెప్పు. కానీ ఒక మాట కన్నా కానీ కృష్ణ అన్న కానీ సల్మాన్ కూడా నీలాంటి కంటెంట్ ఎవరు తీయట్లేదు.
ఫోటో వన్ మిలియన్ వెళ్ళిపోవడం అండి.
మరి ఉంది మరి అది సరుకు అదే కంటెంట్ వాళ్ళకి వరద వస్తుంది.
అదే అదే చెప్పులు లేవు దాంట్లో, చెప్పులు లేవు.
అబ్బా.
ఎన్నిసార్లు చూసారా?
ఏ మధ్యలో కుమ్మరం లాగమాకండి. ఆయన ఆటలతోనే.
కానీ వద్దులేండి, కాబట్టి కామెంట్లో పెట్టండి మీరే.
ఆంటీ చూపించిందా?
ఏం పెట్టాలన్నా?
ఆంటీ ఇష్టమన్నావు కదా, ఆంటీ ఎవరో చూపించిందా?
మీ పోటీ మీ బిడ్డని జవాన సంబంధించిన
కామెంట్ లో పెట్టండి ఆంటీ ఎవరని, లోకులు కాకులు ఆంటీ అని పెట్టండి.
అవునా ఆంటీ? అందుకే నేను సిగ్గుపడుతుందా నువ్వు వచ్చినట్టు?
నువ్వు మీడియా ముందు అది చెప్పకపోయినా అనుకో, నేను ఒప్పుకొని చెప్తున్నా.
చెప్పాను నేను.
నువ్వు రా, నువ్వు న్యాయం
నువ్వు న్యాయం చేయాలన్నా, నువ్వు న్యాయం చేయాలి.
లోకులు కాకులు ఆంటీ
నా న్యాయం చేయాలన్న.
చెప్పించినే చెప్తున్నా, నిజం
వీళ్ళు లవర్ అంట,
అవునా?
చెప్పు బాగుంటది.
ఆంటీ లవర్ అట ఒకడే చెప్తున్నాడు.
మెంటలంటే ఏమైందిరా?
ఆమెకి మెంటల్ అంట, లోకులు కాకులు ఆంటీకి మెంటల్ అని చెప్తున్నాడు.
ఒరే
ట్రోల్ చేయండి.
మెంటల్ కాదు కానీ లోకల్ కాదు లాంటి వీని లవరు వీని ఐడి.
జై
ఆమె ఏమంటుంది?
నువ్వు జిప్ పెట్టవా అన్న? నువ్వు జిప్ పెట్టు.
అడిగి చంటి అడిగి చంటి.
డాడీ, తాతయ్య, అంకులు చెప్పండి. తాతయ్య.